యేసు క్రీస్తు వారి భూమి మీదకి ఎందుకు వచ్చాడయ్యా అంటే మనుషులకు లేనిది ఏంటంటే సమాధానము. మనుషులు ఎంత డబ్బు పెట్టినా కొనుక్కోలేనిది సమాధానం. ఎన్ని ఆస్తులున్నా, ఎంత పాస్తులున్నా, నీకు అధికారమైనా, నువ్వు ప్రధానమంత్రివైనా, మంత్రివైనా, ముఖ్యమంత్రివైనా, ఐఏఎస్ అయినా, ఐపీఎస్ అయినా, నీకు సమాధానం ఉందా? జవాబు చెప్పగలవా? నాకు సమాధానం ఉంది. కానీ క్రైస్తవుడు చెప్పగలడు, ఎస్ నాకు సమాధానం ఉందని క్రైస్తవుడు చెప్పగలడు. హల్లెలూయా. చప్పట్లు కొడుతూ ప్రభునాన్ని మహింపరుద్దాం. సమాధానము దక్కింది. ఆ భాగ్యం ఎవరికి దక్కిందంటే ఆయన ఇచ్చినటువంటి బహుమతి అనుగ్రహించబడెను. ఏం అనుగ్రహించబడింది ఈ లోకంలో? సమాధానము అనుగ్రహించబడింది. సమాధానం లేక చాలామంది ఆదివారం వచ్చిందంటే చాలు చర్చీలు మానేసేసి ఏం చేస్తారు? పార్కులకి వెళ్తారు, బారులకి వెళ్తారు, సినిమాలకి వెళ్తారు. మొన్న ఈ మధ్యలో పుష్ప 2 సినిమా రిలీజ్ అయిందంట. పాపం ఎవరు సినిమాకి వెళ్ళిందంట ఒక ఆవిడ పిల్లలందరిని తీసుకుని. సమాధానం దొరికింది.